ఇవాళ సందర్భంలో దేశం ఒకవైపు పాలక వర్గాలు కేంద్రీకరింపజేస్తున్న సందర్భంలో చట్టసభల్ని నామమాత్రం చేసి కొందరి వైయక్తిక ప్రయోజనాల చుట్టూ చర్చను నడుపుతున్న సందర్భంలో అసమ్మతి అనేది నేరంగా మారిన రోజుల్లో మనం పాలమూరు పట్టణంలో బహుళ అస్తిత్వం గురించి మాట్లాడుతున్నాం. ఈ బహుళ అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటే బహుళ ఆలోచనల్ని నిలబెట్టుకున్నట్లు, బహుళ ఆలోచనల్ని నిలబెట్టుకుంటే సాంస్కృతిక జాతీయవాదాన్ని ఓడించడానికి కావలసిన ప్రాతిపాదికల్ని, పరికరాల్ని, ప్రమేయాల్ని రూపొందించుకోవడానికి ప్రయత్నం చేసినట్లు అవుతుంది. అందుకే మిత్రులు, బహుళ అస్తిత్వం అనే మాట చాలా లోతైన మాట. ఈ లోతైన మాటల్లోకి లోతుగా వెళ్ళి కూడా మాట్లాడవచ్చు. కానీ ఇవాటి సందర్భంలో రెండు అంశాల మధ్య సాంస్కృతిక జాతీయవాదం అనే అంశాన్ని ప్రధానం చేసి బహుళ అస్తిత్వాలు కాపాడుకోవడానికి మన సంవాదం ఎట్లా ఉండాలి అనే విషయాన్ని మాత్రం నేను ప్రస్తావన చేసి, ఈ దేశంలో అమెరికన్ సామ్రాజ్యవాదం, యూరోపియన్ సామ్రాజ్యవాదం, ఇక్కడ బ్రాహ్మణీయ ఆధిపత్యం. బ్రాహ్మణీయ ఆధిపత్యం అంటే ఒక అర్థంలో వైదిక ఆధిపత్యము అని. ఆ జాతీయ సాంస్కృతిక జాతీయవాదం దాడిని ఎన్నో సందర్భంలో స్వయంగా అనుభవించిన వాళ్ళ కనుక అది విషయం కాదు. కానీ మన శత్రువు చాలా అలర్ట్గా, ఇక చూసారా, వీళ్ళు హిందువులను తిడుతున్నారు, వీళ్ళు హిందువులను వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళు హిందూ మతం మీద దాడి చేస్తున్నారు అని చాలా సులభంగా మన శిబిరంలో ఉండవలసిన ప్రజలని అవతలి శిబిరం వైపు మళ్లించుకుంటూ ఉన్నారు. ఇది వారికి చాలా సులభమైన సాధనంగా మారిపోయింది. అందుకే శత్రువుతో యుద్ధం చేసేటప్పుడు మనకు కావలసిన పరికరాలని పదును పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పరికరాలని పదును పెట్టుకునే క్రమంలో మన భాష కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. భాషనే ప్రధాన పాత్ర వహిస్తుంది. సంవాదంలోకి దిగాలనుకున్నప్పుడు అదొక సిద్ధాంతమైనా, అదొక రాజకీయమైనా, అదొక ఆర్థిక అంశమైనా సంవాదంలోకి దిగినప్పుడు భాష ఒక సాధనం అవుతుంది కనుక ఆ భాషనే ఒక్కొక్కసారి ప్రధాన పాత్ర వహిస్తుంది. అందుకే ఇవాళ యుద్ధంలో మన భాష కూడా మారవలసిన అవసరం ఉన్నది. సారం మారనప్పుడు రూపాన్ని మార్చుకోవడానికి సంశయించవలసిన అవసరం లేదు. సారం సరైంది అనుకుంటే రూపాన్ని భిన్న రూపాల్లో వ్యక్తం చేస్తాం, సారాన్ని భిన్న రూపాల్లో వ్యక్తం చేస్తాం. కనుక సారం మీద ఉండే కమిట్మెంట్ రూపం మీద పట్టింపుగా మారవలసిన అవసరం లేదు. అందుకే ఇది వైదిక మతం, ఇది బ్రాహ్మణ మతం. వైదిక మతం, బ్రాహ్మణ మతం ఇది జాతీయ వాదంగా పరిణమించి సాంస్కృతిక ఆధిపత్యంగా మారింది. వైదిక మత ఆధిపత్యం, బ్రాహ్మణీ ఆధిపత్యం, సాంస్కృతిక జాతీయవాద ఆధిపత్యంగా ఈ దేశంలో ఎట్లా రూపొందిందో మనం చూస్తే దాన్ని ఎదుర్కోవడానికి ఇవాళ మన ఉద్యమం సరైన దిశలో ప్రయాణిస్తుంది. మిత్రులారా, సహజంగా మనిషి ఎవరైనా సరే మనిషి స్వభావంలోనే ఒక అసమ్మతి ఉంటుంది. ప్రపంచంలో మీరు ఏ దేశంలోకైనా వెళ్ళండి, ఏ సమాజంలో చూడండి, ప్రతి మనిషి సహజ నిర్మాణం ఏమిటంటే అసమ్మతిని కలిగి ఉండటం. మార్క్స్ దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తించాడు. రెడ్ లైట్ పడుతుంది, రెడ్ లైట్ పడితే ప్రమాదం అని తెలిసి కూడా రెడ్ లైట్ దాటుకొని వెళ్ళడానికి మనిషి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది చట్టం ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ఇది తప్పు కావచ్చు, కానీ మనిషిలో ఉండే ఆ ఎదురించే దూసుకుపోయే తత్వానికి అదొక ప్రతీక. అందుకే ప్రమాదం అని తెలిసినా ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి మనిషి ప్రయాణం చేస్తారు. ఈ అసమ్మతి అనేది మానవ జీవితంలో భాగమైనప్పుడు మనిషి పశువుగా మారకుండా ఉండడానికి కూడా పెనుగులాట మొదలైంది. మనిషిగా నిలబెట్టుకోవడానికి మనిషిని పశువుగా మారుస్తున్న ఒక క్రమం ఉన్నప్పుడు ఆ పశుతనం నుంచి మనిషితనంలోకి ప్రయాణం చేయడానికి ఒక పెనుగులాట ఉన్నది. ఆ పెనుగులాటనే ఆ మనిషిని మానవుడిగా, నూతన మానవుడిగా రూపొందించింది. అస్తిత్వం కోసం ప్రారంభమైన పోరాటం ఎప్పుడైనా సరే మనిషి నేనొక మనిషి అనే అస్తిత్వాన్ని వ్యక్తం చేస్తా. నేనొక మనిషిని గనక, నాకొక ఊరుంది గనక, నాకొక భాష ఉంది గనక, నాకొక నమ్మకం ఉంది గనక, నా నమ్మకాన్ని నేను నాకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించుకునే ఒక అవకాశం నాకు ఉండాలి అని ప్రతి మనిషి భావిస్తాడు. మనిషి కుటుంబం, ఇద్దరు ముగ్గురు మనుషుల కలయిక ఒక కుటుంబం. కనుక మనిషి ఎప్పుడైతే తన అస్తిత్వం కోసం పోరాటం మొదలు పెట్టాడో ఆ మనుషుల కలయిక కుటుంబం అయినప్పుడు తన కుటుంబం అస్తిత్వం కోసం పోరాటం మొదలవుతుంది. ఆ కుటుంబమే ఏదో ఒక సమాజ నిర్మాణంలో భాగమవుతుంది. కనుక భారతదేశంలో సమాజ నిర్మాణం అంటే వాళ్ళు దళితుల, వాళ్ళు బహుజనుల, వాళ్ళు ఆదివాసుల, వాళ్ళు స్త్రీల, వాళ్ళు బ్రాహ్మణుల, చాతుర్వర్ణ వ్యవస్థ నిర్మాణంలో ఆ మనుషులు ఎక్కడ ఉంటారు? ప్రతి మనిషికి ఒక చైతన్యం నిర్మాణం అవుతుంది, ప్రతి మనిషి అవుతూ ఉంటారు. కానీ ప్రతి మనిషి చైతన్యాన్ని నిర్ణయించేది ఏమిటంటే వారి అస్తిత్వమే వారి చైతన్యాన్ని నిర్ణయిస్తుంది అన్నాడు. కనుక మనిషి అస్తిత్వం ఈ దేశంలో మనిషి అస్తిత్వం అంటే దళితుడు, అంటరాని వాడు, ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక వెలమ, ఒక బ్రాహ్మణ్, ఒక గౌడ, ఒక యాదవ, ఒక ముదిరాజు, ఒక మాల, ఒక మాదిగ, ఒక కమ్మరి, ఒక కుమ్మరి. ఇది ఈ దేశంలో మనిషి అస్తిత్వం అంటే. ఈ అస్తిత్వం నుంచి మనం మాట్లాడితే, ఈ అస్తిత్వం నుంచి మనం ఆలోచిస్తే, ఈ అస్తిత్వాలన్నిటికీ ప్రమాదం ఏర్పడిన ఒకానొక భావజాలం ఏమిటంటే ఈ దేశంలో జాతీయ సాంస్కృతిక వాదమే ఒక ప్రమాదం. అసలు ఈ దేశం దేశంగా నిర్మాణం అయింది ఎప్పుడు, ఈ దేశానికి ఒక జాతీయత వచ్చింది ఎప్పుడు, ఆ జాతీయతకు రూపం ఏర్పడింది ఎప్పుడు, అది వాదంగా పరిణమించింది ఎప్పుడు, దాని సాంస్కృతిక ఆధిపత్యం నిర్మాణమైంది ఎప్పుడు అని చూస్తే తప్ప ఈ అన్ని అస్తిత్వాలు, ఇక్కడ బహుళ అస్తిత్వాలంటే వీటన్నిటి నిర్మాణమే ఈ దేశంలో బహుళ అస్తిత్వం. అందుకే మనిషి తన అస్తిత్వం కోసం ప్రారంభించిన పోరాటం అది చివరికి ఒక ఆధునిక మానవుడిగా పరిణామం చెందడానికి మూలమైంది. మనుగడ కోసం జరిగిన ఈ పోరాటమే ఒక విచక్షణ. మనిషిలో మంచితనాన్ని, మనిషిలో చెడుతనాన్ని, తన చుట్టూ నిర్మాణమైన చెడును వదిలేసుకొని తన చుట్టూ ఉన్న మంచిని స్వీకరించి ఆ ముందుకు వెళ్ళిన క్రమమే సంస్కృతి అని మనం ఒక స్థూలమైన అర్థంలో మాట్లాడుకుంటే, ఈ దేశంలో భిన్నత్వమే సంస్కృతి, అదే ఈ దేశానికి సౌందర్యం. భిన్నత్వమే ఒక సంస్కృతి, అది ఈ దేశానికి సౌందర్యం. నాగరిక మానవ విలువను, సంస్కృతిని సంకుచితంగా అర్థం చేసుకునే ఒక ఆలోచన క్రమం అనేది ఈ దేశంలో ఎప్పుడో మొదలైంది. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇట్లాంటి ఆలోచన మొదలవుతుంది. కానీ విశాల అర్థంలో చూసినప్పుడు మనుషులు ఒక స్థితి నుంచి మరో స్థితికి ప్రయాణం చేయటం, ఆ స్థితి నిన్నటి కన్నా బాగుండటం, గతకాలం మేలు వచ్చు కాలం కంటేను కాదు, వచ్చు కాలమే మేలు ఎప్పుడైనా గతకాలం కంటే. ఈ వచ్చు కాలమే మేలు అనుకున్నప్పుడు ఈ వచ్చు కాలం మేలు కాదు, గతకాలమే మేలు వచ్చు కాలం కంటే అనే ఈ భావం, వచ్చు కాలం మేలు గతకాలం కంటే అనే ఈ భావం, ఈ రెండు భావాలు మానవ జీవితంలో భాగమై ఉంటాయి. వీటి మధ్యన ఒక సంవాదం జరుగుతుంది, వీటి మధ్యన ఒక చర్చ మొదలవుతుంది. వీటి మధ్యన సంవాదం చర్చ దగ్గరనే ఆగిపోదు, ఇది ఒక ఘర్షణకి కూడా దారితీస్తుంది. ఈ మానవ సమాజంలో ఈ ఘర్షణ ఇవాళ మొదలైంది కాదు. ఆ వైరం, రెండు వైరి పక్షాల మధ్య ప్రారంభమైన వైరం అది ఆలోచన స్థాయిలోకి వెళ్ళింది. రెండు ఆలోచనల మధ్య జరిగిన పోరాటమే మార్క్స్ ప్రకారమే మళ్ళీ మాట్లాడితే అసలుకి ప్రపంచం వర్గ పోరాటం అంటే ఏమిటి? రెండు ఆలోచనల మధ్య జరిగిన పోరాటమే, రెండు భావాల మధ్య జరిగిన పోరాటమే, రెండు ఆలోచనల ధారణ మధ్య జరిగిన పోరాటమే ఈ ప్రపంచం అశాంతం జరిగిన వర్గ పోరాటం అని చెప్పాడు. కనుక ఆలోచన మధ్య జరిగే పోరాటమే ప్రధానమైన పోరాటంగా మనం నిలబడవలసి వస్తుంది. అందుకే ఇవాళ ఆలోచనల మధ్య జరిగే ఈ పోరాటానికి మూలం ఎక్కడా, దీనికి అంతిమ పరిష్కారం ఎక్కడా, లాజికల్ ముగింపు ఎక్కడా అని మనం మాట్లాడుకుంటున్నాం. చరిత్రలో తాత్వికంగా ఇట్లా చూసినప్పుడు, ఆలోచన పరంగా ఇట్లా చూసినప్పుడు ఆధిపత్య భావానికి, ఆధిపత్య ఆలోచనలకి, అమూర్త భావానికి వైర వైరమైనటువంటి ఒక భావాన్ని ముందుకు తీసుకొచ్చిన వాడు భారతదేశంలో బుద్ధుడు. మొట్టమొదటిసారి బుద్ధుడు మనిషిని గుర్తించని చోట, స్త్రీని గుర్తించని చోట, దేవుని గుర్తించని చోట, దేవునికి దగ్గర అందరూ సమానం కాదు అన్న చోట, సంపద అందరికి సంబంధం లేని చోట బుద్ధుడు అనే ఒక మనిషి ఈ దేశంలోకి ప్రవేశించి ఈ మనుషులందరితో సంభాషిస్తూ తాను జ్ఞానాన్ని పొంది చివరికి అందరికీ జ్ఞానాన్ని అందించే ఒక ప్రాసెస్ ను మొదలు పెట్టాడు. ఆ సంవాదంలో, ఆ ప్రాసెస్ లో ఒక చర్చ, ఒక వైరం మొదలైంది. అది చర్చ స్థాయిలోనే ఆగిపోలేదు, సంవాదం దగ్గర ఆగిపోలేదు, అది వైరం స్థాయిలోకి వెళ్ళింది కనుక తర్వాతి కాలంలో బౌ బౌద్ధం మీద చేసిన దాడి, ఈ దేశంలో పుట్టిన బౌద్ధం ఈ దేశంలో లేకుండా ఎట్లా పోయిందో మనం చూశాం. సొంత ఆస్తి లేని రాజ్యం ఉంటే శోకముండదని చెప్పి ప్రబోధించి పరితపించి కోరిన బుద్ధుని యోచన ఈ దేశంలో సొంత ఆస్తిని నిరాకరించిన వాడు, సొంత ఆస్తి లేని రాజ్యం ఉంటే శోకం ఉండదని చెప్పి ప్రబోధించి పరితపించి పోరిన బుద్ధుడు నడయాడిన దేశంలో ఇవాళ ఒక ఆధిపత్యం మన మీదికి ప్రవేశించింది. భారతదేశం వేల సంవత్సరాలుగా సాంస్కృతికంగా, సామాజికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా ఒకటి అనే ఒక వాదం ముందుకు వస్తూ ఉన్నది. ఈ వాదం ఇవాళ ముందుకు రాలి. ఈ వాదం పద్దెనిమిది వందల సంవత్సరంలో ముందుకు వచ్చింది.